సోషల్ మీడియాలో ఒకరి మీద పాజిటివ్ పోస్టులు పెట్టినప్పటికంటే నెగిటివ్ పోస్టులు పెట్టినప్పుడే ఎక్కువ మంది దృష్టిని ఆకర్షించవచ్చు. అందుకే చాలా మంది అటెన్షన్ గ్రాస్పింగ్ కోసం స్టార్స్ మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తూ పబ్లిసిటీ కోసం పాకులాడుతూ ఉంటారు. బాలీవుడ్ స్టార్స్పై, హిందీ సినిమాలపై నెగిటివ్ కామెంట్స్ చేసి అలాంటి పాపులారిటీని సొంతం చేసుకున్నాడు సినీ క్రిటిక్ KRK. అతడు బాలీవుడ్లో దాదాపు స్టార్ హీరోలు అందరిపైన విమర్శలు చేయడం ద్వారా సోషల్ మీడియాలో సెలబ్రిటీ అయ్యాడు. ఈయన గతంలో టాలీవుడ్ హీరోలపైన కొన్నిసార్లు విమర్శలు చేశాడు. తాజాగా మెగా ఫ్యామిలీపై మరోసారి చవకబారు వ్యాఖ్యలు చేశాడు KRK. బాలీవుడ్లో రిలీజ్ అయ్యే పెద్ద సినిమాలతో పాటు స్టార్ హీరోలపై రెగ్యులర్గా ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియా ద్వారా వార్తల్లో నిలిచే సినీ క్రిటిక్ KRK ఈసారి తెలుగు సినిమా గురించి స్పందించడం ద్వారా వార్తల్లో నిలిచాడు. అల్లు అర్జున్ నటించిన Pushpa2 సినిమా హిందీలో భారీ వసూలు సాధిస్తుందని KRK చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా సినిమా ఓపెనింగ్కే అక్కడ ఏకంగా 50 కోట్లకు పైగా వసూలు చేస్తుందని జోస్యం చెప్పాడు. ఇంతవరకు ఆయన చేసింది చెప్పింది బాగానే ఉంది. కానీ ఆ సమయంలో ఆయన మెగా ఫ్యామిలీ గురించి కూసిన పిచ్చి కూతలు, మెగా ఫ్యామిలీలో విభేదాలు సృష్టించేందుకు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశం అవుతున్నాయి. అల్లు అర్జున్ Pushpa2 సినిమా ట్రైలర్ తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ట్రైలర్ రిలీజ్ తర్వాత సౌత్తో పాటు నార్త్లోనూ Pushpa2 క్రేజ్ విపరీతంగా పెరిగింది. ఈ విషయమై KRK స్పందించాడు. చిరంజీవి, రామ్ చరణ్, pawan kalyan తెలుగు సినీ పరిశ్రమలో పెద్ద హీరోలు. వీరంతా ఇప్పుడు అల్లు అర్జున్ తొక్కేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వారు తమ వంతు ప్రయత్నంగా అల్లు అర్జున్ తొక్కేందుకు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అయితే వారంతా అల్లు అర్జున్ ఒక్కడే పెద్ద స్టార్ అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. Pushpa2 సినిమా హిందీలో 50 కోట్లకు పైగా భారీ ఓపెనింగ్స్ దక్కించుకునే అవకాశం ఉంది. అలా సాధిస్తే చిరంజీవి ఫ్యామిలీకి గుండెపోటు తప్పదంటూ KRK ట్వీట్ చేశాడు. KRK ట్వీట్పై మెగా ఫ్యాన్స్తో పాటు ఇటు ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, మీడియా వర్గాల వారు, సినీ రిపోర్ట్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీ చెత్త కూతలు ఆపే, బాలీవుడ్లో నీ మాటలు నమ్మేవారు ఉన్నారు. ఇక్కడ నీ గురించి కనీసం పట్టించుకునేవారు కూడా ఉండరు. నువ్వు ఎన్ని పిచ్చి కూతలు కూసినా మెగా ఫ్యామిలీలో విభేదాలను సృష్టించడం సాధ్యం కాదని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. గత కొంతకాలంగా మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ దూరం చేసి కొందరు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. అల్లు అర్జున్ మాత్రం తమంతా ఒకటే, మేమంతా కలిసే ఉన్నామన్నట్లుగా మాట్లాడుతున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన అల్లు అర్జున్ ఎప్పుడూ మెగా హీరోగానే ఉంటూ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ సైతం అదే విషయాన్ని పలు వేదికలపై చెప్పుకొచ్చారు. ఆ మధ్య ఏపీ ఎన్నికల సమయంలో పవన్కి వ్యతిరేకంగా ప్రచారం చేశారని, తన సినిమాల గురించి మెగా ఫ్యామిలీ హీరోలతో చర్చించడం లేదని పలువురు పలు రకాలుగా అంటున్నారు. ఇక దేశం మొత్తం చర్చించుకుంటున్న Pushpa2 సినిమా ట్రైలర్ గురించి మాత్రం మెగా హీరోలు స్పందించకపోవడం పైన కొందరు విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో KRK ట్వీట్ ప్రాధాన్యతను సంతరించుకుంది. కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం మెగా ఫ్యామిలీలో విభేదాలను కొట్టిపారేస్తూ ఉన్నారు. బన్నీ Pushpa2 ప్రమోషన్ సమయంలో వీటన్నింటికీ గట్టి సమాధానం ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఒకరి మీద పాజిటివ్ పోస్టులు పెట్టినప్పటికంటే నెగిటివ్ పోస్టులు పెట్టినప్పుడే ఎక్కువ మంది దృష్టిని ఆకర్షించవచ్చు. అందుకే చాలా మంది అటెన్షన్ గ్రాస్పింగ్ కోసం స్టార్స్ మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తూ పబ్లిసిటీ కోసం పాకులాడుతూ ఉంటారు. బాలీవుడ్ స్టార్స్పై, హిందీ సినిమాలపై నెగిటివ్ కామెంట్స్ చేసి అలాంటి పాపులారిటీని సొంతం చేసుకున్నాడు సినీ క్రిటిక్ KRK. అతడు బాలీవుడ్లో దాదాపు స్టార్ హీరోలు అందరిపైన విమర్శలు చేయడం ద్వారా సోషల్ మీడియాలో సెలబ్రిటీ అయ్యాడు. ఈయన గతంలో టాలీవుడ్ హీరోలపైన కొన్నిసార్లు విమర్శలు చేశాడు. తాజాగా మెగా ఫ్యామిలీపై మరోసారి చవకబారు వ్యాఖ్యలు చేశాడు KRK. బాలీవుడ్లో రిలీజ్ అయ్యే పెద్ద సినిమాలతో పాటు స్టార్ హీరోలపై రెగ్యులర్గా ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియా ద్వారా వార్తల్లో నిలిచే సినీ క్రిటిక్ KRK ఈసారి తెలుగు సినిమా గురించి స్పందించడం ద్వారా వార్తల్లో నిలిచాడు. అల్లు అర్జున్ నటించిన Pushpa 2 సినిమా హిందీలో భారీ వసూలు సాధిస్తుందని KRK చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా సినిమా ఓపెనింగ్కే అక్కడ ఏకంగా 50 కోట్లకు పైగా వసూలు చేస్తుందని జోస్యం చెప్పాడు. ఇంతవరకు ఆయన చేసింది చెప్పింది బాగానే ఉంది. కానీ ఆ సమయంలో ఆయన మెగా ఫ్యామిలీ గురించి కూసిన పిచ్చి కూతలు, మెగా ఫ్యామిలీలో విభేదాలు సృష్టించేందుకు చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశం అవుతున్నాయి. అల్లు అర్జున్ Pushpa 2 సినిమా ట్రైలర్ తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ట్రైలర్ రిలీజ్ తర్వాత సౌత్తో పాటు నార్త్లోనూ Pushpa 2 క్రేజ్ విపరీతంగా పెరిగింది. ఈ విషయమై KRK స్పందించాడు. చిరంజీవి, రామ్ చరణ్, pawan kalyan తెలుగు సినీ పరిశ్రమలో పెద్ద హీరోలు. వీరంతా ఇప్పుడు అల్లు అర్జున్ తొక్కేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వారు తమ వంతు ప్రయత్నంగా అల్లు అర్జున్ తొక్కేందుకు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అయితే వారంతా అల్లు అర్జున్ ఒక్కడే పెద్ద స్టార్ అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. Pushpa 2 సినిమా హిందీలో 50 కోట్లకు పైగా భారీ ఓపెనింగ్స్ దక్కించుకునే అవకాశం ఉంది. అలా సాధిస్తే చిరంజీవి ఫ్యామిలీకి గుండెపోటు తప్పదంటూ KRK ట్వీట్ చేశాడు. KRK ట్వీట్పై మెగా ఫ్యాన్స్తో పాటు ఇటు ఇండస్ట్రీకి చెందిన పలువురు ప్రముఖులు, మీడియా వర్గాల వారు, సినీ రిపోర్ట్స్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీ చెత్త కూతలు ఆపే, బాలీవుడ్లో నీ మాటలు నమ్మేవారు ఉన్నారు. ఇక్కడ నీ గురించి కనీసం పట్టించుకునేవారు కూడా ఉండరు. నువ్వు ఎన్ని పిచ్చి కూతలు కూసినా మెగా ఫ్యామిలీలో విభేదాలను సృష్టించడం సాధ్యం కాదని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. గత కొంతకాలంగా మెగా ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ దూరం చేసి కొందరు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. అల్లు అర్జున్ మాత్రం తమంతా ఒకటే, మేమంతా కలిసే ఉన్నామన్నట్లుగా మాట్లాడుతున్నారు. మెగా ఫ్యామిలీ నుంచి సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన అల్లు అర్జున్ ఎప్పుడూ మెగా హీరోగానే ఉంటూ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ సైతం అదే విషయాన్ని పలు వేదికలపై చెప్పుకొచ్చారు. ఆ మధ్య ఏపీ ఎన్నికల సమయంలో పవన్కి వ్యతిరేకంగా ప్రచారం చేశారని, తన సినిమాల గురించి మెగా ఫ్యామిలీ హీరోలతో చర్చించడం లేదని పలువురు పలు రకాలుగా అంటున్నారు. ఇక దేశం మొత్తం చర్చించుకుంటున్న Pushpa 2 సినిమా ట్రైలర్ గురించి మాత్రం మెగా హీరోలు స్పందించకపోవడం పైన కొందరు విమర్శలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో KRK ట్వీట్ ప్రాధాన్యతను సంతరించుకుంది. కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం మెగా ఫ్యామిలీలో విభేదాలను కొట్టిపారేస్తూ ఉన్నారు. బన్నీ Pushpa 2 ప్రమోషన్ సమయంలో వీటన్నింటికీ గట్టి సమాధానం ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.